మేము గెలవడానికి కాదు మీరు సేవ చేసేది, మీరు కూడా గెలవాలి, మీరు కూడా పదవులు అనుభవించాలి. అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, సర్పంచే కానీ. రాబోయే ఎన్నికల తర్వాత మాసము 45 రోజుల ఎన్నికలు పూర్తి కాబోతున్నాయి కనుక మనమందరం అప్రమత్తంగా ఉండాలి. దానికి తోడు ప్రతి గ్రామంలో ఇందిరమ్మ కమిటీ మనం నియమించుకోవాలి. ఈ ఇందిరమ్మ కమిటీ అనేది రాబోయే శాంక్షన్స్ ఏమున్నా ఇండ్ల ప్లాట్లే కానీ, ఇండ్ల స్థలాలే కానీ, ఇండ్ల మంజూరే కానీ, ఇతర పథకాలే కానీ ప్రతి ఒక్కటి ఈ కమిటీల ద్వారా మనం నిర్వహించబోతున్నాం కనుక గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీలు రేపు పొద్దున సర్పంచ్కి కానీ, ఎంపీటీసీకి కానీ, లోక స్థానిక ఎన్నికల స్థానిక సంస్థ ఎన్నికలే కానీ మనం సిద్ధంగా ఉండాలనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తూ, 60 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే 10 సంవత్సరాలు ఒక ఎత్తు, ఆ 10 సంవత్సరాల నియంతృత్వం ఒక ఎత్తు. మంచి పాలన ఉండాలి, పారదర్శకత పాలన ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి. స్వేచ్ఛలో సమాజంలో అడిగే హక్కు ఉండాలి. ఓ ఆహ్లాదకరమైన వాతావరణంలో అసెంబ్లీ నడవాలి. ప్రశ్నిస్తే అదే చిరునవ్వుతో జవాబిచ్చే సత్తా ఉండాలి. అలాంటి అసెంబ్లీలు మనం చూసాము, అలాంటి నాయకులను మనం చూసాము. మన తర్క శక్తి పెరుగుతుంది, మన ఆలోచన శక్తి పెరుగుతుంది. ప్రతి విమర్శలు విమర్శలు కానీ కన్స్ట్రక్టివ్ ఉండాలి. కానీ ఈరోజు ప్రతిపక్షాన్ని విమర్శించడం కాదు, బహిష్కరించడము, సస్పెండ్ చేయడము, ఆ తర్వాత ప్రగల్భాలు మాట్లాడడం, అది ప్రజాస్వామ్యం కాదు, అది పద్ధతి కాదు. మళ్ళీ ఈరోజు అసలు మాట్లాడి చర్చించుకుందాపా, ప్రభుత్వం తప్పు చేస్తే నువ్వే చెయ్యి. ఈ రాజ్యాంగం మనకు సర్వంగా ఇచ్చిన హక్కు ఏంటంటే ప్రశ్నించే తత్వము. ఏ నాయకుడైనా, ఎంత గొప్ప నాయకుడైనా, పెద్దవాడైనా ప్రశ్నించే సత్తా ఉన్నది ప్రజలకు. ప్రజలు నిలదీస్తారు, అడుగుతారు, మనం జవాబు ఇవ్వాలి. జవాబుదారీతనం అనేది ఆ పార్టీకి, ఆ నాయకునికి ఉండాలి. ఆ దిశగా గతంలో కూడా మనం చూసాం, చరిత్ర చూసాం. జవహర్లాల్ నెహ్రూని చూసినాం, సొంత అల్లుని చూసినాం, ఇందిరాగాంధీని చూసినాం, వాజ్పేయిని చూసినాం. చర్చలు ఎలా ఉంటుండే, అలాంటి చర్చలు ఉండాలి.
అప్పుడే ప్రజాస్వామ్యం అనేది పరిణమించింది. మీ అందరితో కోరేది ఒకటి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, స్వేచ్ఛని కాపాడుకోవాలి, భవిష్యత్తుని కాపాడుకోవాలి. రాబోయే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు నా కుటుంబం, నేను ఈ ఓటు హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చిన ఓటు హక్కుని ఏ రకంగా మనం సద్వినియోగం చేసుకోవాలని ఆలోచన చేసి ముందుకు పోవాల్సిందిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ని గెలిపించవలసిందిగా సంపూర్ణంగా నా మిత్రుడు రవీందర్.